సహోదరులు, భక్తి సింగారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు, జనవరి ఇరవై తొమ్మిది. పెండ్లి కుమారుడు పెండ్లి కూతురిని చూచి సంతోషించున్నట్లు నీ దేవుడు నిన్ను గూర్చి సంతోషించును. యెషయా గ్రంథము అరవై రెండు ఐదు. ఆయనతో మనము సహవాసము కలిగి ఉండవలెనన్నది ఆయన మనలో అనుమతించు ప్రతి సంధింపు యొక్క గురి. ఈ రీతిగా అడుగడుగునా మనలను ఆయన వైపునకు ఆకర్షించుకొనుచు చివరికి ఆయనతో పరిపూర్ణ ఐక్యతలోనికి మనలను తెచ్చుకొనుట అను గురిని ఆయన కలిగి ఉన్నాడు. అట్టి పరిపూర్ణ ఐక్యతలోనికి మనము వచ్చినప్పుడు అదే ఆనందము యొక్క అత్యున్నత స్థాయి అని బైబిల్ చెప్పుచున్నది. పెండ్లి కుమారుడు పెండ్లి కూతురిని చూచి సంతోషించినట్లు అనగా సజీవమైన సహవాసము అనడి దేవుని వరము వలన కలుగు పవిత్రమైన ఆనందమును గూర్చి మాట్లాడుచున్నది. ఆదామునకు హవ్వను అనుగ్రహించుటలో దేవుని ఉద్దేశము సహవాసమే. దేవునితో మనమట్టి నిజమైన సహవాసమును కలిగి ఉండవలెనని దేవుడు కోరుచున్నాడు. బైబిల్ నందలి సహవాసము అను ఈ మాట అసమానమైనది. తిరిగి జన్మించిన వారెవరూ కూడా దీనిని వాస్తవముగా గ్రహించలేరు. ఆయన నుండి నూతన జీవము ఎవరైతే పొంది ఉన్నారో వారు మాత్రమే తండ్రితోనూ కుమారునితోనూ సహవాసము కలిగి ఉండగలరు. కేవలము వారే ఆయనతో నిలిచి ఉండగలరు, నిత్యత్వమునకు ఆయనతో జీవించగలరు. ఈ రీతిగా మనము దేవుని ప్రేమను వివరించగలము. దేవుని జీవము మనలోనికి మన జీవము ఆయన వైపునకును ప్రవహించుటయే ఈ నిజమైన సహవాసము. ఇది ఇరువైపుల నుండి కలుగును. అది మనలను దైవిక రూపమునకును తన కుమారుని సారూప్యమునకును సమరూపము గల దానినిగా మార్చును.